దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. 25వ తేదీ జూలై మాసము 2025వ సంవత్సరం. ఈరోజు దేవుడు నిన్ను ప్రేమించి నీకు ఇస్తున్న అద్భుతమైన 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 వాగ్దానం, మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం. పూర్తి వచనము, ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ఈ వాక్యము అద్భుతమైన రీతిలో మనము నేర్చుకోబోతున్నాము. అనుదినము మీరు వింటున్నారు, కామెంట్స్ పెడుతున్నారు. ముఖ్యంగా వాక్యం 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 ఎందుకు చెప్తున్నాము అని అంటే, మీరు వాక్యము ఎరిగినప్పుడు దేవుని హృదయం ఎరగగలరు. నేను కూడా కథలు చెప్పగలను, మీకు ఆకర్షించే విధంగా చెప్పగలను. కానీ వాక్యం అనేది విత్తనముగా, వాక్యం అనేది దైవశక్తిగా, వాక్యమే సమస్తము అయ్యున్నదని ఇంగ్లీష్లో ఈ మాటకి ఏమన్నారంటే, New Living Translation 1 Peter chapter 5 verses 7 ఏమంటుంది? Give all your worries and cares to God. అంటే మీ యొక్క జాగ్రత్తలు, మీ యొక్క చింతలు, మీ యొక్క వేదనలు, మీ యొక్క బెంగలు అన్నీ కూడా దేవునికి ఇచ్చేయండి. For he cares about you. ఆయన నీ కోసము జాగ్రత్త కలిగి శ్రద్ధ కలిగి ఉన్నాడు. ఇవే వాక్యాలు మక్కికి మక్కి ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం. దేనిని గూర్చి చింత అంటే ఈవెన్ ఎనీథింగ్, దేనికోసమైనా. మొట్టమొదట బ్రతికుంటేనే కదా చింత ఉంటుంది. చాలాసార్లు నాకు ఫోన్ చేసేటప్పుడు వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. ఇలా పక్కన ఎవరో పిలుస్తారు, సయ్యమని లేస్తారు, అమ్మో అనుకుంటారు. అంటే పాస్టర్కి ఫోన్ చేసినంత మాత్రం నువ్వు ఏడవాలని లేదు, మామూలుగా చెప్పొచ్చు. ఇక్కడ ప్రతి విషయములో ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియచేయండి. ప్రార్థన విజ్ఞాపన అంటే ప్రార్థన అని కాదు అక్కడ. నీకు ఈ బాధ ఉంది, అది దేవునికి చెప్పు. నీకు ఈ కష్టం వచ్చింది, దేవుని స్తుతించు, ఇంతే. ఇదే వాక్యము సేమ్ మక్కి మక్కి కీర్తన 55:22 ఏమంటున్నాడు? నీ భారము యెహోవా అంటే నీ భుజముల మీద ఉన్నది తీసేసి ఆయన మీదేసే.
ఆయన ఏం చేస్తున్నాడు? నిన్ను సహాయం చేస్తాడు. ఆయన నిన్ను ఎన్నడూ కూడా కదలనీయడు. సేమ్ టు సేమ్, మక్కీకి మక్కీ. ఇంకా ఎక్కడుంది? మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనం. యేసుక్రీస్తు ప్రభు స్వయముగా నీకు చెప్తున్నాడు, ప్రయాసపడి నువ్వే ఎందుకు మోసుకుంటావు? నేను వచ్చిందే నీ కోసం, కనుక నా యొద్దకు వచ్చేసి నువ్వు రెస్ట్ తీసుకో, సమస్తము నాకు ఇచ్చే. నీ బాధ, నీ వేదన, నీ దుఃఖం, నీ కష్టం, నీ కన్నీళ్ళు అన్నీ కూడా నేను చూసుకుంటాను. ఇది ఇంకా చెప్పాలి అని అంటే ఒక్క మాట, కీర్తనలో దావీదు ఏమంటున్నాడు? 37:5, నీ మార్గం యెహోవాకు అప్పగించు. నువ్వు ఇచ్చే, ఆయనకి అప్పగించే, ఆయన చేతుల్లో పెట్టే, నీ కూతుర్ని అల్లుడి చేతిలో పెడుతున్నట్టు నీ బాధని ఆయన చేతుల్లో పెట్టే, నీ కొడుకుని నువ్వెత్తుకొని మోస్తున్నట్టు నిన్ను ఆయన ఎత్తుకొని మోయిని, నువ్వు ఫ్లైట్లో కూర్చున్నా కూడా లగేజ్ ఏమవుతుందంటే నేనేం చెప్తాను? కనుక నీవు ఆయనని నమ్ముకో. ఆయన నమ్ముకోవడం ఏంటి? ఆయన మనల్ని నమ్మాల. మనము నీతిమంతులమని మనం ఎక్కడుంటాం? ఎన్ని అంటాం కానీ అంటే ఇక్కడ ఆయన కార్యం నెరవేరుస్తాడు. అంటే ఒకటి ఆయనకి ఇవ్వు, రెండు హ్యాపీగా ఉండు, ఆయన్ని చేయనివ్వు, అంతే కదా. ఇప్పుడు ఇంకొక మాట కూడా చూస్తే సామెతలు 3:6, నీ ప్రవర్తన అంతటి యందు నీవెందుకు చేస్తావు, నీవెందుకు తిడతావు, నీవెందుకు కష్టపడతావు, నీవెందుకు మోస్తావు, నువ్వెందుకు చింతపడతావు? కనుక నీవన్నీ కూడా ఆయనకి ఇచ్చే, ఆయన నీ కోసం చింతపడుతున్నాడు. ఇంకొకటి చూసి మనము అప్పుడు వాక్యపు లోతుల్లోకి వెళ్తే ఇక్కడ రూతు గ్రంథం 3వ అధ్యాయం మొదటి వచనంలో ఈ విధంగా ఉంది. నయోమి చెప్తుంది రూతుతో, అదేంటి నువ్వు కష్టపడుతున్నావు, నాకు తెచ్చి పెడుతున్నావు, నాకు దినములు వెళ్ళిపోతున్నాయి, ఓకే నా కొడుకు చనిపోయాడు, అందుకని నువ్వు ఒంటరిగా వదిలేలా, అందుకని నీకు విధవరాలుగా వదిలేలా, నేను కూడా నీ కోసం నేను ఆలోచించాలి కదా. కాబట్టి అంటే ఒక నయోమి అక్కడ నీతో చెప్తుంది, నాతో చెప్తుంది, దేవుడు నీతో చెప్తున్నాడు, నాతో చెప్తున్నాడు, ఆయన నీ కోసం ఆలోచిస్తున్నాడు. కనుక ఇంకొకటి నేర్చుకుని లోపలికి వెళ్ళిపోతే మత్తయి సువార్త అంటాడు యేసు ప్రభు 6వ అధ్యాయం 25వ వచనంలో, దేనికోసం భయపడుతున్నావు? దేనికోసం? ఆకాశ పక్షులను చూడు, అవి ఏ రోజున్న విత్తనం కానీ నాటడం కానీ దున్నడం కానీ వాటిని నేను పోషిస్తున్నానే, కాబట్టి ఏమి తిందుమో, ఏమి తాగుదుమో, ఏమి ధరించుదుమో, దేని గురించి ఎందుకు వరి అవుతున్నావు?
దేని గుర్చైనా దేనికి వరీ అవుతున్నావు? Don't be worry, be merry కదా. ఈరోజు టైటిల్ ఏంటి? Don't worry, be merry. అంటే మనము ఈ వాక్యాలు ఎలా నేర్చుకోవచ్చు? నెంబర్ 1, చింత పడ్డం వలన ఏమవుతుందంటే నిరాశ వస్తుంది. అసలు చింత దేని నుంచి వస్తుంది? దిగులు, బెంగ, భయము. భయం అంటే ఏంటి? ఏమైపోతానో. ధైర్యం అంటే ఏంటి? ఏదేమైనా. మరి ఈ రెండింటికి ఏమైపోతానో అనేది ఆ క్షణమే ఉందనుకో అది భయం. అయితే అది కంటిన్యూ అయిందనుకో అది దిగులు. అయితే ఇంకా అదే జీవితం అయిపోయిందనుకో అది చింత. సో ఇది ఇంగ్లీష్లో వీళ్ళు ఏమేమి రాశారు? ఒకటి your worries, రెండవది your cares, మూడవది యాంగ్జైటీ. చూసారా? యాంగ్జైటీ అనేది ఒక వ్యాధి, మనోవేదన. ఎక్కువ ఆలోచించేస్తూ ఉంటాం, ఎక్కువగా ఆలోచిస్తాం ప్రతి చిన్నదాన్ని. అది ఒక రోగం, అది మానసిక రోగం. అంటే ఇది శరీరం మీద ఎందుకు ఎఫెక్ట్ అవుతుంది? నెంబర్ 1, నువ్వు ఎక్కువగా ఆలోచించడం వలన నిద్రపట్టదు, ఎక్కువగా ఆలోచించడం వలన తినబుద్ధి కాదు, ఎక్కువగా ఆలోచించడం వలన నీవెవరితోనూ కలవలేవు, ఎక్కువగా ఆలోచించడం వలన నిరాశలోకి, ఒంటరితనంలోకి, కృంగుబాటులోకి. అంటే ఎలా ఉంటుందంటే, ఇప్పుడు సామెతలు 12:25 వచనం ఏమనుందంటే, ఒకని హృదయములోని విచారము వాని కృంగచేయు. కనుక కృంగిపోతా ఉంటారు. దయగల మాట సంతోష పెడుతుంది, కానీ ఎంతసేపు? కొంచెంసేపే. కాబట్టి ఈ వాక్యాలు ఎలా నేర్చుకోవచ్చు? ఉదాహరణకి మరి ఒకసారి మనము నోట్స్ చూస్తే, యాంగ్జైటీ అంటే ఏంటంటే స్పిరిచువల్లీ సఫరింగ్. అంటే నీవు నీ ఆత్మని కృంగదీసేసుకుంటున్నావు. ఇంకా సఫోకేటింగ్ అంటే అర్థం ఏంటంటే నీవు నీ ఆత్మని ఒక మూలన పెట్టి నలగగొట్టేస్తున్నావు. ఇంకా అర్థం ఏంటంటే, ఇప్పుడు యేసు క్రీస్తు ప్రభుల వారు ఆ విత్తువాని ఉపమానంలో చెప్పి ఉన్నారు కదా, ఇహలోకమైనటువంటి ఆ యొక్క చింత, ఆ యొక్క విత్తనము మూడవ దశలో ఫలించకుండా, అంటే 30 అంతలు, 60 అంతలు, 100 అంతలు ఫలించకుండా ఆపివేసేవి ఇహలోక పనులు. అంటే ఏ రోజునైతే నీవు విశ్వాసముతో వెళ్తున్నావో ముందుకే వెళ్ళాలి, పైకే ఎదగాలి. కానీ ఏ రోజున నీవు ఎప్పుడైతే నిలిచిపోతావో, ఇక్కడ ఇంకా మనం కొంచెం నేర్చుకుంటే యాంగ్జైటీ బైండ్స్ వాచ్ఫుల్నెస్. అంటే నీవు ఎదురు చూడేది ఇంకా నీకు కలగదు. అంటే అది నిన్ను గుడితనంలోకి తీసి, ఆ లేచామా, తిన్నామా, ఉన్నామా. కనుక నీలో నీకు తెలియకుండానే రొటీన్గా, అంటే ఒక వ్యాధి గలవానిగా, ఒక మూడీ ఫెలోగా, ఒక టిండి ఫెలోగా, అంటే ఒక చాదస్తంగా నీకు అయిపోతుంది. ఇంకా చెప్పాలంటే opposite to trusting in God. ఎప్పుడైతే నీ మీద నువ్వు శ్రద్ధ కలిగి ఉన్నావో ఇంకా దేవునికి శ్రద్ధకి ఎప్పుడు టైం ఇస్తావు? అన్నీ ఇంకా నువ్వే, ఇంకా నా బతుకు ఇంతే, నా బతుకు బాగుపడదు, నేను ఇంతే, నా లోకం ఇంతే, నేను ఇంతే. కనుక చాలాసార్లు ప్రజలకి మనం ఎవరో చూపించడానికి ప్రయత్నిస్తూ ఉంటాం, కానీ మన ద్వారా దేవుడు ఎవరై ఉన్నారు, దేవుడు ఏమి చేయగలడు, దేవుడు ఏ కార్యము చేయడానికి నీకు ఈ సమస్య అంటే ఈ ఒక్క సమస్యకే నువ్వు చతికిల పడిపోతే దేవుడు నీ పట్ల శ్రద్ధ కలిగి ఇంకా అనేకమైన సమస్యలను తీసుకుని వచ్చి ఆయన నీకు తోడుగా ఉన్నాడని, ఉదాహరణకి ఎర్ర సముద్రం ముందు పెట్టి రెండు పాయలు చేశాడని, మారానీలు మధురంగా మార్చాడని, ఆకాశము నుండి మన్నా కురిపించాడని, బండ నుండి మధుర జలములనిచ్చాడు, ఇన్ని కార్యాలు యుద్ధము చేయటం నేర్పించాడని, ఆయనకి ఏ విధంగా సమస్తము ఆయన నేర్పించేవాడై ఉన్నాడని. అంటే ఇంకా కొంచెం పాయింట్స్ నేర్చుకుంటే God is supreme over everything. దేవుడు సార్వభౌమ అధికారం కలిగి ఉన్నాడని, ఆయన నీకు మాత్రమే కాదు చింత, ఆయనకే చింత, ఏ ఒక్కడు నశించిపోవుట ఆయన చిత్తము కాదు కనుక ఐదర్ మెటీరియల్ are eternal, అంటే ఈ లోక సంబంధమైన పరలోక సంబంధమైన, అంటే టెంపరీ అయినా పర్మనెంట్ అయినా, అంటే శాశ్వతమైన దానికి కూడా చిన్న విషయంలో చాలు నీ నమ్మకత్వం బయటపడడానికి, చిన్న విషయంలో చాలు. పురుగు ఎంత పెద్దది బయట ఉన్నా ఏమీ చేయదు, కానీ ఎంత చిన్న పురుగు నీ లోపలికి వెళ్ళినా అది చంపేస్తుంది. అంటే ఈ రోజున నీ లోపల ఉన్న వేదన నిన్ను చంపేస్తుంది, నీ లోపల ఉన్న చింత నిన్ను చంపేస్తుంది, నీ లోపల ఉన్న చింత ఎవరి చింత చేరనివ్వదు, నిన్ను ఒంటరిగా విడిచిపెడుతుంది. ఇంకా చెప్పాలంటే ఇక్కడ ముగ్గురి కోసం చూస్తే హిజ్కియాకి సన్హెరీబు ఒక లెటర్ రాయించినప్పుడు అషూర్ రాజు అప్పుడు దాన్ని తీసుకెళ్లి ఆ మందిరంలో పరిచి చదివి వినిపిస్తాడు దేవునికి. ఇది నాకు వచ్చింది, నీవు అంగీకరించావు, నాకు నీవు సహాయం చేయి. ఒక దేవదూతని పంపి 175,000 మందిని చంపాడు. దానియేలు కాలంలో షడ్రక్ మేషక్ అబేద్నెగో జ్ఞానులందరినీ చంపేమని ఆజ్ఞ ఇవ్వబడింది.
దేవుడు మొరపెట్టాడు. ఆగండి, దేవునికి మొరపెడతాం. రహస్యములు బయలుపరుచు దేవుడు ఆకాశమందున్నాడని రాజా ఇది నీకు తెలియను గాక, ఆయన మాత్రమే మర్మములను తెలియప. అంటే ఆ రోజున వచ్చిన శ్రమకి, ఇక మీకు అందరికీ తెలుసు, ఎస్తేరు వచ్చిన శ్రమ చింతపడకుండా 3 దినవారాత్రులు ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి, దేవుడు ఈ పరిస్థితి నుండి మనల్ని తప్పిస్తాడు. కనుక వారందరూ కూడా దేవుని మీద హిజ్కియాకి చచ్చిపోతావు అని చెప్పారు. ఏమన్నాడు? దేవా చంపేస్తావా, అయితే నాకు తీసుకో. దేవుడు 15 సంవత్సరాలు అంటే నీవు డబ్బులు ఇవ్వడానికి ఇష్టపడవు, నీ బాధలు ఇవ్వడానికి ఇష్టపడవు, ఏమీ ఇవ్వడానికి ఇష్టపడవు, మరి ఇంకేమిస్తావు? అబ్బా చెల్లెమ్మా, ఎంత బాధ మోస్తున్నావమ్మా, కన్నీరైపోయావా అమ్మా, నీ హృదయం అద్దు. ఎందుకు చెప్తాను? నీకు నువ్వే వ్యాధి గల దానివిగా, నీకు నీవే మనోవేదన పెట్టుకుని నాలో ఉన్న ఆత్మ నిన్ను లేపి చనిపోయిన యేసు క్రీస్తుని మాత్రమే కాక 4 రోజుల తర్వాత ఆ యొక్క లాజరును లేపిన ఆత్మ నీకు ఇవ్వాలని దేవుడు ఇష్టపడుతుంటుండగా, దేవుని యొక్క వాక్యం చెప్పుతుంటుండగా, ఇంద్రియ నిగ్రహములు గల ఆత్మనే ఇచ్చిన గాని పిరికితనము గల ఆత్మని, అంటే ఏ రోజునైతే శ్రమ దినమున నీవు కృంగిన ఎడల చేతకాని కృంగిపోయాను, డిప్రెషన్, అయ్యో అప్రెషన్, అందరూ బాగున్నారు, నేను నో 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 నో, నీవే ఉన్నావు అందరికంటే బాగుండగా. ఈ మన కువైట్లో అందరూ బాగుండాలి, అందరూ నో నో నో, నిన్ను బట్టి అందరూ బాగుండాలి. ఏ రోజునైతే నీలో ఒక ప్రేమ, నీలో ఒక ఆప్యాయత, నీలో ఒక రోదన, నీలో ఒక వేదన, ఇవన్నీ దేవునికి ఇవ్వాలి తప్ప దేవుడు నీ కోసము కార్యములు చేసేవాడని, దేవుడు నిన్ను బలపరిచేవాడని, దేవుడు నిన్ను శక్తిపరిచేవాడని, దేవుడే నిన్ను పుట్టించాడని, దేవుడే నిన్ను పోషిస్తాడని, దేవుడే నీకు బిడ్డల్నిచ్చి. ఒక మాట అడుగుతాను, నీ గర్భంలో బిడ్డ ఎదుగుతుంది కదా, నీవు పుట్టి ఆ యొక్క నెల తప్పిన వెంటనే ఆడపిల్ల పుడతాదని మగపిల్ల పుడతాదని కలలు కంటున్నావు, కానీ మరి నిజంగా ఆ రూపము దేవుని చేతిలో ఉంది కదా. మరి అంటే నీ గర్భములో ఉన్న బిడ్డ సైతము నీవు ఆలోచించడం బట్టి కాదు, కానీ దేవుని మీద ఆశపడడం బట్టి ఆధారపడ్డాను. అంటే ఈ రోజున నేను చెప్పాలనుకున్నది, నా జీవితయానంలో నేను వెళ్ళినప్పుడు నేను ఒకటే చెప్పాను, నాకు ఇది కావాలి, నాకు ఇచ్చి.
నేను ఎందుకు చింతపడతాను? నీ దగ్గరకు వచ్చే వాళ్ళకి నీ చింతనిస్తున్నావా? నీ చెంతకు చేరే వాళ్ళకి చేరువై సంతోషాన్ని పంచుతున్నావా? ఏ రోజు కూడా నీలో ఏది ఉంటే అదే పంచగలవు. నీకు ఏది కలిగి ఉంటే అదే ఇవ్వగలవు. నీవు ఏ రోజునైతే దేవుడు నీలో ఉంటాడో, పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను సంతోషంతో, మీరు దుప్పి వలె గంతులు వేస్తారు, మీరు లేగ దూడల వలె ఆ గంతులు వేస్తారు, మీరు నాట్యములు ఆడతారు. అంటే దేవుని యొక్క వాక్యము చెప్తుంది, ఇత్తడి వంటి ఆకాశము, ఇనుము వంటి భూమి కూడా నీ మాటల కోసం ఎదురు చూస్తున్నాయి. దేవుడు తన సృష్టి యావత్తు నీ కోసం, అంటే ఆకాశ పక్షులు కిలకిలా రావాలు ఎలా చేస్తాయి? ఉదయం లేచిన వెంటనే సాయంత్రము అవి తిరిగి గూటికి చేరే వరకు, అంటే వాటిని పోషించిన దేవుడు, వాటి మీద శ్రద్ధ కలిగిన దేవుడు, నిన్ను అడగకుండా నీ తల వెంట్రుకలు పెరుగుతున్నాయే, నిన్ను అడగకుండా నీ వయసు పెరుగుతుంది, నిన్ను అడగకుండా నీ ఎముక పెరిగింది, నిన్ను అడగకుండానే రోగం నీకు వచ్చింది, మరి అటువంటప్పుడు నిన్ను అడగకుండా ఇన్ని పనులు జరిగిపోతున్నప్పుడు నిన్ను అడిగి చేయలేదని దేనికి బాధ? వాళ్ళు నన్ను అడగలేదు, నన్ను పట్టించుకోలేదు, నన్ను no, never. You are great in the sight of God, not in the sight of yourself. నీవు నీకు ఎప్పుడైతే పెద్దవాడివి అనిపిస్తావో అందరూ నీకు నీచమైన వారిగా కనిపిస్తారు. ఎప్పుడైతే నీ దృష్టికి దేవుడు గొప్పవాడుగా కనబడతాడో అందరినీ కూడా దేవుని ప్రేమను పంచే వాళ్ళగా మనం ఉండగలుగుతున్నాం. కనుక ఈ రోజు నుంచి ఎప్పుడైతే నీవు దేవుణ్ణి చూడడం మొదలు పెడతావో, 10 దినాలుంటే ఇది నేను దేవునికి ఇస్తే ఏం చేస్తాడు, 100 ఉంటే ప్రభా 100 ఉంటే నేను ఖర్చు పెడతాను, నీకు ఇస్తే 1000 చేస్తావు కదా అంటే మనకి చీటీ పాటేయడం వడ్డీ ఎందుకులేండి. కనుక ఏ రోజైనా, ఈరోజు నేను కూర్చుని ఆలోచించాను, లక్షల మందికి నేను ప్రార్థన చేశాను, మేలు చేసి వేరి ఏరి ఏరి వాళ్ళంతా. కనుక ఇచ్చేవాడు దేవుడే. పుచ్చుకుని మన దగ్గర ఎప్పుడు ఎవర్ లాస్టింగ్ యంగ్నెస్ ఉండాలి, యూత్ఫుల్నెస్ ఉండాలి, నీవు సంతోషంగా ఉండాలి. ఎప్పుడైతే never, you should be always joyful. నీవు పారు నది వలెను, నీ ఏ విధముగా చక్కటి అంటే నీరు కట్టబడిన తోట వలెను, ఎప్పుడు ఉబుకుచుండు ప్రవాహము వలెను, ఆ విధముగా నువ్వు ఉండాలి. అటువంటి జీవితమే కదా కోరుకుంటున్నావు. అయితే పద, లే లెమ్ము తేజరిల్లెమ్ము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను, నీకు దేవుడు వెలుగుగా ఉంటాడు, చీకటి ఎంత మాత్రం నీ యందుండదు. అప్పుడు నీకు అనిపిస్తుంది, ఇప్పుడు ఎవరికి పంపించాలి, ఎవరికి సహాయం చేయాలి, ఈ సేవకుడికి నేను కానుక పంపిస్తే నన్ను దేవుడు దీవిస్తాడు. ఇవేమీ రావు. నా కష్టాలు, నా అప్పులు, నా బాధలు అనామిస్కిన్ బాబా. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఏ రోజునైతే మా చింత నీ మీద వేస్తామో నీ యొద్ద సమస్తము మాకు దొరుకుతుందని, ఈ యాంగ్జైటీ అనేది ఒక మనోవేదన అని, దీని ద్వారా మా జీవితాలు నాశనం అయిపోతున్నాయని, కనుక తండ్రి ఏ రోజునైతే నీతి సమాధానము మాకు నెమ్మదినిస్తుందని సమస్తము మీ చేతులకు అప్పగిస్తూ యేసు నామమున వింటున్న వారికి ధైర్యం నెమ్మది దీవిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.